వారం రోజులుగా నెల్లూరు జిల్లా రాజకీయాల్లో, రాష్ట్ర రాజకీయాల్లో ఒక పనికి మాలిన ప్రసన్న చేసిన వ్యాఖ్యలపై సంచలనం రేగిన సంగతి అందరికీ తెలిసిందే. నిన్న స్వయాన న్యాయస్థానం, హైకోర్టు ధర్మాసనం రాజకీయాల్లో ఆడవారిని ఇంత నీచంగా మాట్లాడే నీచులు ఉంటారా, రాజకీయాల్లో ఇంత అసహ్యంగా మాట్లాడే వ్యక్తులు ఇంకా ఉన్నారా ఈ రోజుల్లో అంటూ మొటిక్కాయలు వేసిందంటే ప్రసన్న బతుకు ఎందుకని అడుగుతున్నా, ప్రసన్న కుమారి బతుకు ఎందుకని అడుగుతున్నా. మనది భారతదేశంలో ఆడవారిని గౌరవించే సంప్రదాయం మనది. ఆడవారిని, ఒక స్త్రీని ఒక దేవతగా పూజించేటటువంటి రాజ్యం మనది. ఆడవారిని దూషిస్తే ఎన్నో ప్రభుత్వాలు పతనమైనటువంటి రాజ్యాలు పోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. అయితే ఒక నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు వారి చరిత్ర జిల్లాలో అమోఘం. వారికొక పనికి మాలిన దరిద్రుడు, చేతగాని దద్దమ్మ, మాట్లాడటం తెలియనటువంటి దుర్మార్గుడు ఒక ప్రసన్న పుట్టడం నిజంగా సిగ్గుచేటైన విషయం. మరి అసెంబ్లీలో సాక్షాత్తు ఎన్టీ రామారావు గారి కూతురు, చంద్రబాబు నాయుడు గారి సతీమణిని నోటుకొచ్చినట్టు దూషిస్తే ప్రజలు ఏం తీర్పు వచ్చారో పనికి మాలిన ప్రసన్న ఒక్కసారి గుర్తు తెచ్చుకో.